అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట గొల్లవీధిలో వేంచేసియున్న శ్రీకృష్ణ ఆలయం వద్ద ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు సమక్షంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనను ఆలయ కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా శ్రీకృష్ణ నవరాత్రుల్లో భాగంగా ఏర్పాటు చేసిన భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని దాడి రత్నాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా జనసేన నాయకులు ఆళ్ల రామచంద్రరావు, పీలా నాగశ్రీను, గొల్లబాబురావు స్వామివారి ఆలయానికి విచ్చేసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు దాడి రత్నాకర్, ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, రాజా ఋషి ఆత్మానంద స్వామి మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, ఇందులో భాగంగా రోజుకో విశిష్ట కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాలు చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అందులో భాగంగా ఈరోజు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారన్నారు. స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, సుఖశాంతులు సిరి సంపదలతో ప్రజలందరూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు భరణికాన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Isarapu Ramesh, secretary Tamada Kanakaraju, joint secretary Pamu Sanyasarao Sanibabu, cashier Botta Srinivasarao, R M S organiser Chandaka Shankarrao Siva, కార్యవర్గ సభ్యులు నండా శ్రీనివాసరావు, పాత్రపల్లి అప్పలరాజు, నండా బంగారాజు, ముగడ అప్పారావు, బిఎస్ఎన్ఎల్, పొలమరశెట్టి విజయ్ కుమార్, ఇసరపు నూకరాజు, వంకల చంటి, లండా అప్పన్న యాదవ్, భరణికాన త్రినాథరావు, మొల్లి నర్సింగరావు, సమోసా కంపెనీ, మువ్వలరాజు, కొయ్య నారాయణరావు, పిల్లల వాసు అడ్వకేట్, అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు వారాది సంతోష్, ఉపాధ్యక్షులు Baranikana Lokesh, secretary Pamparaboina Vamsikrishna, joint secretary Muddada Durgaprasad, cashier Baranikana Manohar, co cashier Gokada Muralikrishna మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి పట్టణం పట్టణంలో వెలిసినటువంటి గొల్లవీధి ప్రాంతంలో ఉండేటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి నవరాత్రి వేడుకలు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రాంతంలో లక్ష్మీదేవిపేటలో గొల్లవీధిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ఇరవై ఆరో తారీఖున మొదలు పెట్టబడి మరి ఆ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని నిర్వహించి ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఉదయం పూట స్వామివారికి నిత్య అభిషేకం ఈ తొమ్మిది రోజులు కూడా కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం, మొన్ననే రుక్మిణీ కళ్యాణం కూడా ఇక్కడ ఈ దేవస్థాన ప్రాంగణంలో చేయడం, అదేవిధంగా అనేక కార్యక్రమం ప్రతిరోజు కూడా అనునిత్యం ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని అత్యంత కోలాహలంగా ఇవాళ ఈ ప్రాంత వాసులందరూ కూడా సమిష్టిగా ఏర్పడి ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులు కానీ అట్లాగే పర్మనెంట్ ఈ దేవస్థాన కమిటీ సభ్యులు కానీ వారందరి ఆధ్వర్యంలో కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా మరి ఈ ప్రాంత వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణుడి తాలూకా ఆశీస్సులు అందరి కుటుంబాల్లో ఉండాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. మరి ఈవేళ స్వామివారి సంకల్ప బలం కారణంగా ఇంత పెద్ద తుఫాన్లు ఉన్నప్పటికీ కూడా ఈవేళ వాళ్ళు ధైర్యం చేసి స్వామి సంకల్ప బలంతో ఈవేళ అన్న సమారాధన కార్యక్రమం జయప్రదం అవుతుందనే ఉద్దేశంతో మొదలుపెట్టడం జరిగింది. తదనుగుణంగానే ఈవేళ వాతావరణం కూడా అనుకూలించి ఈవేళ స్వామివారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా జరిపించారు. అదేవిధంగా రేపు ఎల్లుట కార్యక్రమాలు కూడా ఉన్నాయి. నాలుగో తారీఖున మళ్ళీ ఈవేళ ఈ దేవస్థాన ప్రాంగణంలోనే ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు. ఈ అనకాపల్లి జిల్లాలోనే ఇవాళ ఎక్కడా లేని విధంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నవరాత్రులు కూడా నిర్వహించడం అనేటువంటిది ఈ దేవస్థానానికి చెందినటువంటి విషయం. ఇవాళ నిశ్చయంగా వీళ్ళందరూ కూడా అభినందించాల్సిందే. కాబట్టి మరొక్కసారి దేవస్థాన కమిటీ సభ్యులందరినీ కూడా ఈ ప్రాంతంలో నిత్యం శ్రీకృష్ణ వారికి ఇక్కడ ఆ దేవాలయంలో నిత్యం కూడా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. అనేక సార్లు కళ్యాణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా శ్రీకృష్ణుడి తాలూకా ఈవేళ దివ్య ఆశీస్సులు ప్రతి కుటుంబంలో ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత వాసులకి అలాగే అనకాపల్లి జిల్లా వాళ్ళందరికీ కూడా ఈ సై తుఫాను కారణం కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి పూర్తి ఆశీస్సులు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.
హరే కృష్ణ. శ్రీ కృష్ణాష్టమి నవరాత్రుల వేడుకల్లో భాగంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు విచ్చేసి దర్శనం చేసుకుని చేసుకోవడం జరిగింది. తన అదనంతరం తనంతరం మన యువనాయకులు దాడి రత్నాకర్ గారి చేతుల మీదుగా అన్న సమారాధన కార్యక్రమానికి జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవి గ్రామ ప్రజలు మొత్తం అందరూ సహాయ సహకారాలతో మా కమిటీ, ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ వారు సహాయ సహకారాలతో అందరూ చాలా భారీ భారీ ఎత్తుగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి మొత్తం అందరూ హాజరైనందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కమిటీ తరపున అభినందనలు తెలుపుకుంటున్నాను.
శివోహం శివోహం. ఈరోజు లక్ష్మీదేవిపేటలో అత్యంత వైభవోపేతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నవరాత్రుల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు భారీ భారీ ఎత్తున అన్న సమారాధన జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అనేక వేల మంది భక్తులు విచ్చేస్తున్నారు. ఈ లక్ష్మీదేవిపేటలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. లక్ష్మీదేవి అంటేనే లక్ష్యంతో కూడిన దేవీ దేవతలు నలయాడుచున్న భూమి ఈ లక్ష్మీదేవిపేట. అందుకే అడుగడుగున గుడులు, గోపురాలు అడుగడుగున ఈ లక్ష్మీదేవిపేటలో వెలిసి ఉన్నాయి. ఇక్కడ కనకదుర్గా అమ్మవారి ఆలయం వైభవపేతంగా వెలిసింది. శ్రీకృష్ణ మందిరం, రామాలయం, ఆంజనేయ దేవస్థానం, అలాగే సాయిబాబా గుడి, అలాగే అనేక రకములైన భక్తి జనావళితో కిక్కిరిసలాడుతూ ఈ లక్ష్మీదేవిపేట వైభవపేతంగా విశాఖ జిల్లాలో, విశాఖపట్నం మొత్తంలో అనకాపల్లి వైభవపేతంగా ఈ ఈ భక్తి తత్వం భక్తుల తలక రాకతో పులకరించిపోతున్న భూమి లక్ష్మీదేవిపేట. అలాంటి భూమిలో ఈ యొక్క భగవంతుడు, ప్రతి ఒక్క భగవత్ స్వరూపం ముక్కోటి దేవతలు కూడా ఇక్కడే వెలిసి ఉన్నారు. దానికి మూలంగా ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఒకరికొకరు ఈ కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ ప్రతి సంవత్సరము కూడా ప్రతి నెలకొకసారి ఒక వైభవపేతమైన ఈ యొక్క ఈ భక్తి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ తొమ్మిది ఉత్సవాల్లో అనేక మంది వేలాది మంది తరలి వస్తున్న భక్తులు ఈ ఈ పరమాత్మ స్వరూపమైన శ్రీకృష్ణుడు అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మీ రాజఋషి ఆత్మానంద స్వామి. శివో.